స్టార్ట్.
యశోదమ్మ ఓ యశోదమ్మ, యశోదమ్మ ఓ యశోదమ్మ, ఎంత చిలిపి వాడే నీ కొడుకు, ఎంత అల్లరి వాడే నీ కొడుకు, ఎంత తొందర వాడే నీ కొడుకు. పిల్లగాళ్ళకు పాలు లేవని, పిల్లగాళ్ళకు పాలు లేవని బాలింతలు మరలు పెట్టగా, బాలింతలు మరలు పెట్టగా, ఆవుకు దూడను వదిలి, ఆవుకు దూడను వదిలినాడే, ఆవుకు దూడను వదిలినాడే. యశోదమ్మ ఓ యశోదమ్మ, యశోదమ్మ ఓ యశోదమ్మ, ఎంత చిలిపి వాడే నీ కొడుకు, ఎంత అల్లరి వాడే నీ కొడుకు, ఎంత తొందర వాడే నీ కొడుకు. కుట్టి మీద పాలు లేవని, కుట్టి మీద పాలు పెరుగు ఉంచడమ్మ, మా కుట్టి మీద పాలు పెరుగు ఉంచడమ్మ. వారింట పాలు తాగి వీరింట కడవ ఉంచ, వీరింట పాలు తాగి వారింట కడవ ఉంచ, కడవ ఉంచ, వారింట పాలు తాగి వీరింట కడవ ఉంచ. వారికి వీరికి తగువులాయనే, వారికి వీరికి తగులాయనే. యశోదమ్మ ఓ యశోదమ్మ, యశోదమ్మ ఓ యశోదమ్మ, ఎంత చిలిపి వాడే నీ కొడుకు, ఎంత అల్లరి వాడే నీ కొడుకు, ఎంత తొందర వాడే నీ కొడుకు. వెన్ననంతయు తాను తిని, వెన్ననంతయు తాను తిని, కోడలు మూతికి కొంచెం రాయగా, కోడలు మూతికి కొంచెం రాయగా, కోడలు దొంగని అత్త కొట్టనే, కోడలు దొంగని అత్త కొట్టనే. యశోదమ్మ ఓ యశోదమ్మ, యశోదమ్మ ఓ యశోదమ్మ, ఎంత చిలిపి వాడే నీ కొడుకు, ఎంత తొందర వాడే నీ కొడుకు, ఎంత ఎంత తొందర వాడే నీ కొడుకు, ఎంత ఎంత అల్లరి వాడే నీ కొడుకు. యశోదమ్మ ఓ యశోదమ్మ, యశోదమ్మ ఓ యశోదమ్మ, ఎదిరించు నా బిడ్డ, ఎదిరించు నా బిడ్డ, జుట్టు పట్టి నాగదూడను కట్టినాడే, జుట్టు పట్టి నాగదూడను కట్టినాడే, వీధులంతా తరిమినాడే, వీధులంతా తరిమినాడే. యశోదమ్మ ఓ యశోదమ్మ, యశోదమ్మ ఓ యశోదమ్మ, ఎంత చిలిపి వాడే నీ కొడుకు, ఎంత అల్లరి వాడే నీ కొడుకు, ఎంత తొందర వాడే నీ కొడుకు. యశోదమ్మ ఓ యశోదమ్మ, యశోదమ్మ ఓ యశోదమ్మ, స్నానం చెయ్యు కోడలి పిల్ల, స్నానం చెయ్యు కోడలి పిల్ల, చీర రావిక ఎత్తుకుపోయే, చీర రావిక ఎత్తుకుపోయే, చిలిపిగా పళ్ళు వికిలిస్తాడే, చిలిపిగా పళ్ళు వికిలిస్తాడే, కొంగు పట్టి లాగుతాడే, కొంగు పట్టి లాగుతాడే, కొంటగానే చూస్తాడే. యశోదమ్మ ఓ యశోదమ్మ.